Palamaner Telugu Desam పార్టీ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలమనేర్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి జాతీయ నాయకుల చిత్రపటాలకు పూజలు నిర్వహించి జెండాను ఎగురవేశారు. జెండా వందనం అనంతరం ఆయన స్వాతంత్ర పోరాటం కోసం అసువులు బాసిన మహనీయుల సేవలు గుర్తు చేశారు. ఈ మహనీయుల ఆశయ సాధనకు మనమందరూ కృషి చేద్దామని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలమనేర్ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ, పట్టణ ప్రధాన కార్యదర్శి గిరిబాబు, నాయకులు సుబ్రహ్మణ్యం గౌడు, నాగరాజు, ఖాజా, చాంద్ బాషా, కృష్ణమూర్తి, మదన్, శ్రీధర్, కిరణ్, పిఆర్సి కుమార్, భాస్కర్, సీను, సుబ్బు, సుధాకర్లతో పాటు గంగావరం మండల నాయకులు సోమశేఖర్ గౌడు, అమర్నాథ్ రెడ్డి, గిరిధర్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्, वन्दे मातरम्।
सावधान, विश्राम, सावधान, विश्राम, सावधान। Salute!
ఏంది నాను?
Salute! Order! Salute! Order! Salute!
तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा।
सदा शक्ति सरसाने वाला, वीरों को हरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरों आओ, देश धर्म पर बलि बलि जाओ, एक साथ सब मिलकर गाओ, गाओ गाओ गाओ। प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। इस झंडे के नीचे निर्भय होवे पूर्ण मनोरथ निश्चय। बोलो भारत माता की जय, जय जय जय। प्रत है पर उपकार हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
जय बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के। महात्मा गांधी जी के, जवाहरलाल नेहरू के, नेताजी सुभाष चंद्र बोस के, लाल बहादुर शास्त्री के, डॉक्टर बी आर अंबेडकर के। जोहार अंबेडकर।
వస్తుందా రాదా? వచ్చిందా రాదా? ఇది ఉంది కదా, దీన్ని పెట్టు, ఇంకో దానికి తీసే యూపీఎస్ పెట్టు.
Welding welding.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రభుత్వాలు ఏర్పాటు ఏర్పాటై పూర్తి స్థాయిలో ఈ దేశంలో మన పాలన సాగించడానికి ఈ రోజు నుంచి కూడా డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఈ రోజు నుంచి కూడా మొదలు కాబడింది. ఇన్ని సంవత్సరాల్లో మన దేశంలో సెక్యులర్ దేశంలో రకరకాలైనటువంటి విభిన్న జాతిలో, విభిన్న మతాల, విభిన్న ప్రాంతాల కలయిక ఉండేటువంటి దేశంలో ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి ఎందరో మహానుభావుల యొక్క జీవితాలు అర్పించడం జరిగింది. వాటినన్నింటినీ కూడా స్ఫూర్తిగా తీసుకోవడం, ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఈ దేశంలో అందరూ కూడా భవిష్యత్తులో సుఖ సంతోషాలతో ఉండడం, భావి తరాల వాళ్లకు దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం, వారి ఆశయాలు సాధించడం కోసం ఎవరైతే ఈ దేశం కోసం పోరాడి అసూలు బాసారో, ఎవరైతే ఏ ఆలోచనతో అయితే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో వారి ఆశయాలు సిద్ధించడం కోసం రాబోయే భావితరాల వాళ్ళందరూ కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.